హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఇదైతే మన పర్ఫార్మెన్స్ డే అయితే ఎలా స్టార్ట్ అవుతుందో అండి. టైం అయితే మార్నింగ్ 7 అయింది. నేనైతే ఈరోజు పర్ఫార్మెన్స్ ఉందని ఎర్లీగా లేచి నేనైతే ఫస్ట్ మేకప్ చేసుకోవడానికి ఒక ఇక్కడ పేరెంట్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇవంతా ఖాళీ రోడ్స్ మార్నింగ్ 7కి కదా! సో ఇంకే స్టోర్స్ ఓపెన్ చేయలేదు. ఇక్కడ చికెన్ షోర్ మాత్రమే ఓపెన్ చేశారు. నేనైతే ఇప్పుడు ఒక డైరెక్ట్ బస్ పట్టుకోవాలండి. సో బస్ స్టాప్కి అయితే నడుస్తున్నాను. అండ్ ఇక్కడైతే బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ బస్సెస్ ఆగుతాయి. బట్ అన్ఫార్చునేట్లీ ఈ బస్ స్టాప్ క్లోజ్ అయిందని నెక్స్ట్ 2 బస్ స్టాప్స్ కూడా క్లోజ్ ఉంటే ఆ నెక్స్ట్ బస్ స్టాప్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను నేను ఎక్కాల్సిన బస్ కోసం. అండ్ ఫైనల్గా బస్ అయితే వచ్చింది. నడుస్తూ నడుస్తూ చాలా బస్ స్టాప్స్ దాటి వెళ్ళాను అనమాట ఆ బస్ స్టాప్ కోసం. యూజువల్గా ఎవ్రీ వీధికి బస్ స్టాప్ ఉంటుంది. బట్ రోడ్ వర్క్స్ చేయడం వల్ల బస్ స్టాప్ క్లోజ్ చేశారు. అండ్ ఫైనల్గా బస్ స్టాప్కి అయితే వచ్చాను. బస్ అయితే ఇలా తెరుచుకుంది. ఇక్కడ టికెట్ ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేసేసి నేనైతే బస్ తీసుకున్నాను. ఇదంతా బస్సులోంచి మార్నింగ్ కదండి, ఎర్లీ మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుందని చెప్పి నేనైతే తీసాను అనమాట. అండ్ అక్కడైతే మనకి బస్సులో డిస్ప్లే అవుతుంది మనం నెక్స్ట్ ఏ స్టేషన్ దిగాలో అని. ఇదైతే నేను ఎప్పుడూ వెళ్ళలేని ఏరియా అండి, కొత్తగా ఉంది. అండ్ బస్సు అయితే ఆల్మోస్ట్ 45 మినిట్స్ పడుతుంది అనమాట నేను ఉంటున్న ప్లేస్ నుంచి వెళ్ళటానికి. సో మనకు అడ్రస్ తెలియకపోతే ఇక్కడ చక్కగా మ్యాప్స్ ఉంటాయి, సిటీ మ్యాపర్ అని. ఆ మ్యాప్లో మనం ఎక్కడైతే పోస్ట్ కోడ్ ఉంటుంది చెప్పాను కదా లాస్ట్ టైం, పిన్ కోడ్ లాగా పోస్ట్ కోడ్ అనమాట. హౌస్ నెంబర్తో సహా టైప్ చేస్తే అక్కడ వస్తుందన్నమాట. సో టైప్ చేసిన తర్వాత అది సందులు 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 తిప్పుతుంది. సో ఫైనల్గా మనం వెళ్ళాల్సిన అడ్రస్ అయితే వచ్చేసిందనమాట. సో ఇది మనం వెళ్ళాల్సిన రోడ్డు. అండ్ ఇందులో హౌస్ నెంబర్ 51. అండ్ పిల్లలైతే అక్కడ మంచి అప్రిసియేషన్ వచ్చిందండి. పిల్లలు చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ అక్కడ అందరూ చాలా మెచ్చుకున్నారనమాట. ఫస్ట్ టైం ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ నాకు కూడా చాలా బాగా అనిపించింది. పిల్లలు, పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీ అనమాట. పిల్లలు పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత అక్కడ మేయర్ వచ్చారు, లండన్ మేయర్. ఆయనైతే పిల్లలందరినీ అప్రిషియేట్ చేసి నాకు పిల్లలకి చిన్న అప్రిసియేషన్ ఇచ్చారు. అట్లానే పిల్లలందరికీ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారనమాట. చాలా మంచిగా అనిపించింది. అండ్ మేము కూడా అంటే లైక్ నాకు కూడా తెలియదు కదా ఇక్కడ ఇట్లా అని. సో చేస్తూ చేస్తూ ఉంటే నాకు కూడా అనిపిస్తుంది అనమాట మంచిగా. సో నాకు కూడా బాగా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అలా పర్ఫామ్ చేయడం, నేను అట్లా పర్ఫామ్ చేయడం కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే పిల్లలకి అట్లాంటివి చేస్తేనే కదండి ఇంకా మంచిగా ఎక్స్పోజర్ వస్తుంది, వాళ్ళకి ఇంకా నేర్చుకోవాలనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పి నాకైతే బాగా అనిపించిందండి. అండ్ పిల్లలు కూడా ముందుకి ఇప్పటికి బాగా డెవలప్ అయ్యారనమాట. అండ్ తర్వాత నెక్స్ట్ మేము అనమాట అడల్ట్స్ పర్ఫామ్ చేసాము. మాకైతే ఇంకా తక్కువ టైం ఉంటుంది, చాలా చాలా అంటే చాలా తక్కువ. పిల్లలతో కంపారిటివ్లీ చూసుకుంటే మాకు అసలు క్లాసెసే జరగవు. ఎందుకంటే నేను పిల్లలకి చెప్పడమే టైం సరిపోతుంది, మాకు అసలు క్లాసెస్ జరగవు. That online కొన్ని, ఆఫ్లైన్ కొన్ని, అక్కడ ఇక్కడ. సో సమ్హౌ మేము కూడా చాలా బాగానే మేనేజ్ చేసామన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి నాది సోలో పర్ఫార్మెన్స్. ఇంకా నా ప్రాక్టీస్ సంగతి అయితే తెలిసిందే కదా. బట్ నేను కూడా ఇన్నాళ్ళ కాదు, చాలా ప్రాక్టీస్ చేయడానికే టైం స్పేర్ చేస్తున్నాను అనమాట.
అండ్ ఈ కాస్ట్యూమ్ అయితే లిటరలీ మొన్న పార్సల్లో పంపించారు. చాలా అంటే చాలా మంది అప్రిషియేట్ చేశారు. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా సూట్ అయిందని. నాకు కూడా చాలా నచ్చింది. And one of my favourite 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 combinations. And program అంతా అయిపోయిన తర్వాత మేము వేరే వదిన వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాము. తనే అందరికీ లంచ్ ప్రిపేర్ చేసేసారు. అండ్ ఫైనల్గా మొత్తం ఈ రోజైతే తెగ ఫోటోలు తీశారు పేరెంట్స్. అండ్ అంటే చాలా మెమరబుల్గా జరిగింది ఈరోజు పర్ఫార్మెన్స్ మాత్రం. అందుకనే ఒకసారి మీ అందరికీ కూడా షేర్ చేద్దామని చెప్పి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను అనమాట. అండ్ పిల్లలందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చారు. పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ పిల్లల హ్యాపీనెస్ అయితే తెలిసిందే కదండి, ఇంకా మనకి ప్రతి దానికి ఇంకా వాళ్ళు చిన్న విషయానికి కూడా చాలా పెద్దగా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అండ్ నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అట్లా స్పెషల్గా బొకే కూడా తెప్పించి ఇచ్చారు మేయర్. బాగా అనిపించింది నాకు కూడా.